Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి శ్రోతలందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన Sneha Jeevanam అనే కథను ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా విందాం. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మాధవి హడావిడిగా అరిచినట్లే పిలుస్తూ లోపలికొచ్చాడు శ్రీనాథ్. ఫోన్లో మాట్లాడుతున్న మాధవి ఆగమన్నట్లుగా చెయ్యి చూపించి, సరే నాన్న రాజా, జాగ్రత్త, ఏం అవసరం ఉన్నా ఫోన్ చెయ్యి, ఏం కావాలన్నా కొరియర్ చేస్తాము, మరీ ఇబ్బందిగా ఉంటే రష్మి దగ్గరికి వెళ్ళండి, రమ్య జాగ్రత్త, సహించకపోయినా ఏదో ఒకటి తింటూ ఉండమను, ఇక్కడ మీ నాన్న కాళ్ళు నేల మీద లేవు, ఒకటే గంతులు, ఓకే బాయ్ అని ఫోన్ పెట్టింది. రాజా నాకు ఫోన్ చేశాడు, నువ్వు తాతో కాబోతున్నావు శ్రీను, కంగ్రాట్స్, నా శ్రీ వచ్చేస్తుంది, కళ్ళ నిండా నీళ్లతో అంది మాధవి. అవును మధు, లత ఉంటేనా ఎంత సంతోషించేదో, ఇప్పటికిప్పుడు అమెరికా వెళ్దాం అనేది. గుక్క తిప్పుకోకుండా చెప్తున్న శ్రీనాథ్ని చూసి, నువ్వు ముందు స్థిమితంగా కూర్చో, కాఫీ ఇస్తా, తాగుతూ కబుర్లు చెప్పు, నేను వంట చేసేస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళింది మాధవి. తన వెనకే వెళ్ళి కుర్చీ లాక్కొని కూర్చున్నాడు శ్రీనాథ్. కంట్లోంచి వస్తున్న నీళ్లు తుడుచుకోకుండా కబుర్లు చెప్తున్న శ్రీనాథ్ని చూస్తూ పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది మాధవి. మాధవి, ఆమె భర్త రాధాకృష్ణ, శ్రీనాథ్, అతని భార్య లత అందరూ ఒకే బ్యాంక్లో ఉద్యోగులు. అందరూ ఒకేసారి చేరేసరికి నలుగురికి బాగా స్నేహం ఏర్పడింది. పెళ్ళయ్యాక పక్క పక్కనే ఇళ్లు కొనుక్కొని స్నేహం ఇంకా బలపరుచుకున్నారు. పేరుకు రెండిళ్లైనా అందరూ ఎక్కడో ఒకచోటే ఉండేవారు. మాధవి కూతురు రష్మి, శ్రీనాథ్ కొడుకు రాజీవ్ కూడా మంచి ఫ్రెండ్స్. ఇద్దరూ కలిసి పెరిగారు. రాజీవ్ రష్మి స్నేహితురాలు రమ్యను పెళ్లి చేసుకుంటే, రష్మికి రాజీవ్ తనతో పనిచేసే విశ్వ గురించి చెప్పి పెళ్లి కుదిర్చాడు. వాళ్ళు నలుగురు కూడా బాగా కలిసిపోయారు. ఉద్యోగరీత్యా అమెరికా వెళ్లిన పిల్లలు నలుగురు అక్కడే ఉండిపోయారు. అందరూ శాన్ ఫ్రాన్సిస్కోలోనే ఉండటంతో నెలకు రెండుసార్లు కలుస్తూనే ఉంటారు. పిల్లలు అమెరికా రమ్మని గొడవ చేస్తే పెద్దవాళ్ళు నలుగురు కలిసి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలతో అన్నీ చూసి సరదాగా నాలుగు నెలలుండి వచ్చారు. పిల్లల సంసారాలు చూసి సంతోషంగా వెనక్కి వచ్చిన వీళ్ళకి కరోనా స్వాగతం పలికింది. వీళ్ళ ఫ్లాట్స్లో చాలా మటుకు కరోనా బారిన పడ్డారు. ఇంట్లోనే ఉంటూ ఎంత జాగ్రత్తగా ఉన్నా నలుగురికి కరోనా వచ్చింది. పిల్లలు అమెరికా నుంచి రోజు ఫోన్లు చేసి ఆన్లైన్లో డాక్టర్స్తో మాట్లాడి మందులు పంపినా అందరూ ఆసుపత్రి పాలు కాక తప్పలేదు. కలిసి వెళ్లిన నలుగురిలో ఇద్దరు మాత్రమే తిరిగి వచ్చారు. ఇంటికొక్కళ్ళు అన్నట్లు శ్రీలత, రాధాకృష్ణ దక్కకుండా పోయారు.
కరోనాలో జీవిత భాగస్వాములను పోగొట్టుకోవడం ఒక ఎత్తైతే వాళ్లకు అంతిమ సంస్కారాలు జరపడం ఇంకో ఎత్తయింది. దిక్కులేని వాళ్లలా మున్సిపల్ వాళ్లతో జరిపించడం, శ్మశానం వరకు కూడా వెళ్ళలేకపోవడం, అటువంటి సమయంలో పిల్లలు దగ్గర లేకపోవడం పెద్ద శాపాలుగా తోచాయి మాధవికి శ్రీనాథ్కి. ఆ సమయంలో మాధవి శ్రీనాథ్లకి ఒకరికొకరు అన్ని విధాలుగా తోడయ్యారు. మాధవి వంట చేస్తుంటే శ్రీనాథ్ బయట పనులు అన్ని జాగ్రత్తలు పాటిస్తూ చేసేవాడు. పగలంతా ఇద్దరూ ఒకచోట గడిపినా రాత్రికి ఎవరింట్లో వాళ్ళు పడుకునేవారు. ఫ్లాట్స్లో అందరికీ ఈ రెండు కుటుంబాల స్నేహం గురించి తెలుసు కనుక ఎవరూ ఏమీ మాట్లాడేవారు కాదు. ఎవరన్నా ఏమన్నా అన్నా పట్టించుకునే స్థితిలో మాధవి కానీ శ్రీనాథ్ కానీ లేరు. ఇప్పుడు రమ్య తల్లి కాబోతుందని తెలిసి శ్రీనాథ్ ఆనందానికి హద్దుల్లేవు. పుట్టబోయేది పాప అని తెలియడంతో అందరూ శ్రీలతే మళ్లీ వస్తుందని సంతోషపడ్డారు. సరిగ్గా రమ్య డెలివరీ కోసం బయలుదేరే టైంకి వాళ్ళ అమ్మకి కాలు ఫ్రాక్చర్ అయి కదలలేని పరిస్థితి వచ్చింది. ఆవిడ మాధవికి ఫోన్ చేసి ఒకటే ఏడుపు. అది భరించలేని మాధవి, మీరు కంగారు పడద్దు, నేను వెళ్తాను. రమ్య నాకు కొత్త కాదు, రష్మి ఎంతో రమ్య అంతే. నేను కాన్పయ్యాక మీరు వచ్చే వరకు ఉంటాను, సరేనా అని ఓదార్చింది. అనుకోని ప్రయాణం, అందులో ఎక్కువ టైం కూడా లేకపోవడంతో శ్రీనాథ్ వెంటనే ఇద్దరికీ టికెట్లు బుక్ చేశాడు. రమ్య వాళ్ళ అమ్మ ఇచ్చిన చీరలు, స్వీట్స్ కాక మాధవి తన వైపు నుంచి, శ్రీనాథ్ తరపు నుంచి రమ్య రాజీవ్కి మాత్రమే కాక రష్మి విశ్వకి మంచి డ్రెస్సులు తీసుకుంది. అమెరికాలో అంతా సవ్యంగా అయ్యి పండంటి పాపాయిని చూసిన అందరికీ శ్రీలత గుర్తుకొచ్చింది. ఆ రోజంతా శ్రీనాథ్ అన్యమనస్కంగానే ఉన్నాడు. రాజీవ్ కూడా తల్లిని తలుచుకొని బాధపడ్డాడు. కానీ పాపాయిని చూసి మర్చిపోయాడు. నాలుగు నెలలు ఇట్టే గడిచిపోయాయి. రమ్య వాళ్ళ అమ్మగారు ఒక పది రోజుల్లో వస్తాను అని ఫోన్ చేశారు. ఇంకా వీళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమై సామాన్లు సర్దుకుంటున్నారు. రష్మి రాజు సాయం చేస్తామని వచ్చి ఒకరిని చూసి ఒకరు సంజ్ఞలు చేసుకుంటున్నారు. అది చూసిన మాధవి, ఏమిటర్రా ఆ మూగ సైగలు, ఏం చెప్తామనుకుంటున్నారో చెప్పండి అంది. చివరికి రష్మి నోరు విప్పింది. అమ్మా, నేను చెప్పేది విని తిట్టొద్దు, నెమ్మదిగా ఆలోచించు. ఇది నా ఒక్కదాని ఆలోచన కాదు, మా నలుగురిది. మేము ఉద్యోగాలలో ఇక్కడే స్థిరపడ్డాం. మన ఇద్దరు కుటుంబాలలో జరిగిన నష్టం తలుచుకుంటే మాకెప్పుడూ బాధగానే ఉంటుంది. ఇంకా మీరిద్దరూ ఎలా ఉన్నారని కంగారుగానే ఉంటుంది. మీరిద్దరూ పక్క పక్క ఇళ్లల్లో బదులు ఒకే ఇంట్లో జీవిత భాగస్వాములుగా ఉంటే బాగుంటుందని మా ఆలోచన. తల్లి ముఖంలో మారుతున్న రంగులు చూస్తూ అంది రష్మి. శ్రీనాథ్ కూడా తెల్లబోయాడు. మాధవి ఏమి మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయింది. శ్రీనాథ్ కూడా తన రూంలోకి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఎవరికీ నిద్ర పట్టలేదు. తెల్లారి లేచాక మాధవి శ్రీనాథ్ రోజులానే అందరినీ పలకరించేసరికి అమ్మయ్య కోపం పోయింది అనుకున్నారు పిల్లలు. ముందు మాధవి నెమ్మదిగా మాట్లాడింది.
చూడండి పిల్లలు, మీరు ఇలా ఎందుకు అన్నారో నేను ఊహించగలను. మీ తల్లిదండ్రుల గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడడం మీకు నచ్చట్లేదు. మీ ఉద్దేశంలో ఇదే మంచి పరిష్కారం. కానీ మా పెంపకంలో పెరిగిన మీరు ఇలా మాట్లాడడం నాకు శ్రీనాథ్కి కూడా బాధ కలిగించింది. నేను, రాధాకృష్ణ, లతా, శ్రీనాథ్ మా స్నేహం వయసు సుమారు నలభై సంవత్సరాలు. మేమెప్పుడూ స్నేహితులమే. అన్న అక్క అంటూ వరుసలు కలపలేదు. మిమ్మల్ని కూడా మేము అలానే పెంచాం. మీకు కూడా వరుసలు నేర్పలేదు. ఆడపిల్లలు లేని లోటు శ్రీలత, శ్రీనాథ్, రష్మి ద్వారా తీర్చుకుంటే మగపిల్లాడి సరదాలు రాజీవ్ ద్వారా మేం తీర్చుకున్నాం. మన ఇరువైపు బంధువులు, స్నేహితులు మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారనుకున్నారు. వాళ్ళ ఆలోచన తప్పు అని నిరూపిస్తూ మీరు మీకు నచ్చిన వాళ్ళని చేసుకున్నారు. నలుగురు ఈ రోజుకి స్నేహంగా ఉన్నారు. ఏ వయసు వారైనా సరే ఒక ఆడ మగ మధ్య పరిచయం ఉంటే అది తప్పనిసరిగా లైంగికమైన ప్రేమే అనే ఆలోచనలు ఇప్పుడిప్పుడే కొద్దిగా మారుతున్నాయి. వయసులో ఉన్న మీరే ఆడ మగ అనే తేడా లేకుండా స్నేహంగా ఉన్నారు. వయసు మళ్ళిన మేము స్నేహంగా ఉండకూడదా? నా భర్త స్థానం నేను ఎవ్వరికీ ఎలా ఇవ్వలేనో తన భార్య స్థానము శ్రీనాథ్ ఎవ్వరికీ ఇవ్వలేడు. మేమిద్దరం మంచి స్నేహితులం, చివరిదాకా అలానే ఉంటాం. లోకం కోసం అన్నయ్య అనో చెల్లెమ్మ అనో అనడం మాకిష్టం లేదు. మా స్నేహంకి ఎవరు ఏ పేరు పెట్టినా మాకు పర్వాలేదు. మీరు మాత్రం అది అర్థం చేసుకుంటే చాలు. నేను రష్మికి అమ్మని, రాజీవ్కి అత్త, పిన్ని ఏమైనా అవ్వచ్చు, కానీ అమ్మని కాను. అలానే శ్రీనాథ్ కూడా రష్మికి తండ్రి కాలేడు. మాకు ఈ వయసులో కావాల్సింది స్నేహబంధం, మా కష్టసుఖాలు చెప్పుకునేందుకు తోడు, అంతే. దానికి ఒక పేరు వరస కాదు. స్పష్టంగా స్థిరంగా చెప్పిన మాధవిని చూస్తూ శ్రీనాథ్ అన్నాడు. మాధవి చెప్పిందే నా మాట కూడా. మాది స్వచ్ఛమైన స్నేహం, దానికి వేరే పేరు రూపం ఇవ్వం. మీరు మమ్మల్ని సహజీవనం చేయమన్నారు, కానీ మేము స్నేహజీవనం చేస్తాము అన్నాడు. రష్మి, రాజీవ్ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. రష్మి మాధవిని పట్టుకొని, సారీ అమ్మా, మమ్మల్ని క్షమించు, మాకు మీ సంగతి తెలుసు, కానీ నువ్వు అన్నట్టు కొంతమంది అనే మాటలు విని మీకు వేరే బంధం ఏర్పడితే ఎవరూ అనవసరంగా మీ గురించి మాట్లాడరు కదా అనుకున్నాం. మాకు మీరు, మీ సంతోషమే ముఖ్యం అంది. రాజీవ్ కూడా శ్రీనాథ్తో, నాన్న, నీకు అమ్మంటే ఎంత ఇష్టమో, తనని ఎంతగా ప్రేమించావో తెలుసు. ఒకవేళ మీ మనసులో ఈ అభిప్రాయం ఉన్నా మా కోసం మీరు వెనక్కి తగ్గుతున్నారా అనిపించింది. నన్ను క్షమించు. మీరు సహజీవనం చేస్తారా స్నేహజీవనం చేస్తారా మాకు అనవసరం. మీ ఇద్దరి అభిమానం, ఆప్యాయత మా నలుగురికి కావాలి అన్నాడు కళ్ళు చెమరిస్తుండగా.
ఇదిగో మేము ఉండేది ఇంక నాలుగు రోజులే, మా జీవనాలు మేము జీవిస్తాం కానీ మమ్మల్ని మా శ్రీతో ఆడుకొనివ్వండి అంటూ మాధవి పాపాయిని ఎత్తుకొని, రాజా నువ్వే పేరు పెట్టినా సరే నాకు మాత్రం ఇది నా శ్రీనే అంటుంటే పాపాయి మాధవిని చూసి అవును అన్నట్లుగా గలగలా నవ్వింది. ఇదండి Sneha Jeevanam కథ. ఈ కథ ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈనాడు అనుబంధంలో ప్రచురితమైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.